శివంగి వర్మ పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆగస్టు ఇరవై నాలుగున పుట్టిన ఈ బ్యూటీ తన ప్రతిభ, గ్లామర్, స్క్రీన్ ప్రెజెన్స్తో ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో తనదైన స్టైల్ని ఏర్పరచుకుంది. పీచే కరణ్ టూ లో తన నటనతో ఆకట్టుకున్న శివంగి బ్లాక్ రోజ్ మరియు తేరే ప్యార్ మే లాంటి ప్రాజెక్టులోనూ కనిపించి ఒక్కసారి చూసిన వారికి గుర్తుండిపోయేలా పర్ఫార్మెన్స్లు ఇచ్చింది. కానీ ఆమెకు నటన ఒక్కటే టాలెంట్ కాదు, ఫ్యాషన్లోనూ ఫుల్ ఆన్ ఫ్లేర్ ఉంది. ప్రస్తుతం సోషల్ మీడియాలో ఆమె స్టెప్ ఏది వేసినా కమేరియా లెవెల్స్లో ఆడియన్స్ని ఊపేస్తోంది. మండే వాతావరణమైనా, చల్లని చీకటి రాత్రైనా ఆమె ఓ పర్ఫెక్ట్ ఫ్యూజన్ వాక్ చేస్తోంది. దేశీ గ్లామర్కు మోడరన్ సాస్ మిక్స్. ఆమె ఫ్యాషన్ మంత్రం స్పష్టంగా ఉంది. ధైర్యంగా ఉండు, అందంగా ఉండు, ఎప్పుడు బేసిక్గా ఉండద్దు. క్రాఫ్ట్ జాకెట్లు, ఫ్లోఫీ స్కర్ట్లు, జుమ్కాలు, స్కీనర్లు అన్నిటినీ ఒకే ఊపులో మిక్స్ చేసి స్టైల్ అంటే ఇదే అని చూపిస్తోంది. ట్రెండ్స్ వేరే, ట్రెడిషన్ వేరే అనే ఆలోచనల్ని ఫుల్గా బ్రేక్ చేస్తూ రెండిటిని కంపోజ్ చేసినలా ఆమె లుక్స్ ఉంటాయి. అప్రమత్తంగా చిక్, కానీ ఎప్పుడూ పర్సనాలిటీతో నిండినవి. దుస్తులు ఆమె స్టోరీలో ఒక చాప్టర్ మాత్రమే. అసలు విషయం ఆమెలోని ఆ ఉల్లాసమైన ఎనర్జీ. అదే శక్తి ఆమె జీవితాన్ని ఫ్యాషన్ రన్వేలా మార్చేస్తోంది. ప్రతి అడుగు స్టైల్ స్టేట్మెంట్, ప్రతి పోస్ట్ ఒక మూడ్ బోర్డ్. ఫ్యాషన్ అనేది మనసు, మైండ్ సెట్ అన్నీ మారిపోతున్న తరుణంలో శివంగి దాన్ని మళ్ళీ గుర్తు చేస్తోంది. తాను ఎలా ధరిస్తుందనేది కాదు, తాను ఎవరనేది ఆమె స్టైల్.